టైం అయితే టూ థర్టీ అయింది. నేను ఇప్పుడే మేము మూవీ చూసి అయితే వచ్చాం. మూవీ అయితే చాలా సూపర్ డూపర్ బంపర్, అసలు మాటలో చెప్పలేమన్నమాట, చాలా బాగుంది. నేను ఒక ఎన్టీఆర్ ఫ్యాన్ని, బట్ పవన్ కళ్యాణ్ అన్న ప్రీమియర్ షోకి అయితే వెళ్ళాము. అసలు మూవీ అయితే ఇంకా చెప్పవలేదు, చాలా బాగుంది. అండ్ మన హిందూ తత్వం గురించి బాగా చెప్పారు. నేను ఏమనుకుంటూ వెళ్ళానంటే ఏదో పాతకాలం కదా ఏదేదో చూపిస్తారేమో అనుకున్నా, కానీ ఏం లేదు, చాలా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టుగానే చూపించారు మూవీ. ఇంకా సో ఒకసారి ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి మూవీని అయితే. మొత్తం ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన సినిమా హరిహర వీరమల్లు. ఫైనల్గా నేను మూవీ గురించి చెప్పేది ఏంటంటే సూపర్ డూపర్ బంపర్, అసలు ఇంకా చెప్ మాటల్లో చెప్పలేనంత, అసలు చెప్పలేము అది మూవీ అయితే అంత బాగుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి చూసేసేయండి. పిల్లలైతే ఖచ్చితంగా అలా చూస్తారు మూవీ, అంత బాగా నచ్చుద్ది పిల్లలకి కూడా.
ఏదో ఒక రోజు వాడొస్తాడు.
అది నేను రాబోతుంది నువ్వు చేస్తున్నావు.
అది కాదు, రే మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో తెలుసా? కాదు, ఇప్పుడు వీళ్ళందరూ అదే థియేటర్ థియేటర్ అవుతుంది. మీరు ఎవరితో పెట్టుకుంటున్నారో తెలుసా? పవన్ కళ్యాణ్ అభిమానులతో.
కాంతారా కాంతారా గుర్తు రావాలి వాళ్ళకి.
సరే సరే సరే.